రాజకీయాల్లో గురి చేసి కొట్టే విధానం అనేది చాలామంది అవలంబించే పరిస్థితి ఉండదు. అవకాశం వచ్చినప్పుడు పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయగలిగితే దానికి వచ్చే రెస్పాన్స్ కూడా వేరే రేంజ్లోనే ఉంటుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏడాది క్రితం జరిగిన ఎన్నికల విషయం మనకి ఇంకా గుర్తు ఉండే ఉంది. ఈవీఎంలలో గోలుమాల్, ysrcpparty అనూహ్యంగా పరాజయం, కూటమి అఖండ ప్రభంజనం, ఇవన్నీ ఇప్పటికీ కళ్ళ ముందు ఆడుతున్న ఆటలే. అయితే ఇప్పటికీ ఈవీఎంలపై ఏం జరిగింది అనే అనుమానాలు ఎక్కడా కూడా నివృత్తం చేసిన పరిస్థితులు ఈ ఎన్నికల కమిషన్ నిర్వహించలేదు. దీంట్లో భాగంగానే తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గురి చూసి ఈవీఎంలపై అటాక్ చేశారా? ఎస్, తాజాగా ఎన్నికల కమిషన్ ఎట్టకేలకు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్లను పిలిచే పరిస్థితి వచ్చింది. నిజానికి ఇది ఒక గొప్ప పరాజయం అయినప్పటికీ, ఓటమి చెందినప్పటికీ ఓటమి నుంచి తేరుకొని మళ్ళీ విజయం వైపు అడుగులు వేయడం అన్నది నిజంగా శభాష్ అనిపించుకునే పెద్ద పాత్రే. 2024 ఎన్నికల పోలింగ్లలో దారుణంగా అపవిజయం చెందిన ysrcpparty ప్రస్తుతం ఈ చివరి గంట, అంటే ఎన్నికల పోలింగ్ రోజున చివరి గంట ఏం జరిగిందనే దానిపై ఢిల్లీ వేదికగా ఇప్పుడు పరిణామాలను మార్చేసిందని చెప్పొచ్చు. సైలెంట్గానే ఉంటూనే చెక్ పెట్టే దిశగా ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందస్తుగానే ఈ ప్లాన్ రచించారు. 2024 ఎన్నికల పోలింగ్లో ఈవీఎంలలో పనితీరుపై పెద్ద ఎత్తున రాజకీయ చర్చ జరుగుతున్న సమయం తెలిసిందే. ప్రస్తుతం ఇది అందరూ కూడా మర్చిపోయారు ఇప్పుడు. కానీ ఇదే సమయంలో ఇదే అంశంపై వైసీపీ నేతలు ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. తెర వెనుక పలు రకాల సందేహాలు వాళ్ళు వ్యక్తపరిచారు కూడా. పలు దేశాలలో బ్యాలెట్ పేపర్ వినియోగిస్తున్న విధానంపైన మాజీ ముఖ్యమంత్రి అనేక సందర్భాల్లో కూడా ఆయన ప్రస్తావన చేశారు. ఇక ఈవీఎంల పనితీరుపై ఎన్నికల కమిషన్కు వైసీపీ బృందం ఫిర్యాదు చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ అంశాలపై వివరణ ఇచ్చేందుకు వైసీపీ టీమును తాజాగా ఎన్నికల కమిషన్ ఇటీవల ఆహ్వానించింది. ఇక్కడే కీలక అంశాలపైన పెద్ద ఎత్తున చర్చ జరిగిందట. వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేత వైవి సుబ్బారెడ్డి గారు, లోక్సభ పక్ష నేత మిథున్ రెడ్డి, మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్, పార్టీ నేత lokesh రెడ్డి ఢిల్లీలో కేంద్ర ఎన్నికల సంఘంతో భేటీ జరిగింది. చాలా కాలం తర్వాత బహుశా ఈ భేటీ జరిగింది. అప్పుడే ఎన్నికల కమిషన్ పిలిచి ఉంటే బాగుండేది. కానీ వాళ్ళు అసలు ఎందుకు ఇంత మౌనంగా ఏడాది తర్వాత పిలిచి వీళ్ళ సందేహాలు, వీళ్ళ క్వశ్చన్స్ ఏంటో కనుక్కోవడం వెనక ఉద్దేశం ఏమిటి? ఆ క్వశ్చన్స్కు తగ్గ ఆన్సర్ వాళ్ళు ఇచ్చే పరిస్థితి ఇప్పుడు ఏడాది తర్వాత ఉందా? ఖచ్చితంగా లేదు. గతంలో ఈవీఎంల పనితీరుపై ఎన్నికల కమిషన్కు వైసీపీ బృందం ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. ఈ అంశం వివరణ ఇచ్చేందుకు తాజాగా వైసీపీ టీంను ఈసీ ఎన్నికల కమిషన్ ఆహ్వానించింది. ఢిల్లీ పెద్దలు జగన్కు లైన్ సిగ్నల్ ఇచ్చి మరి తెలుసుకునేందుకు ఒక అడుగు ముందుకేశారు. 2024 ఎన్నికల్లో చివరి గంటలో ఒక్కసారిగా పోలింగ్ శాతం పెరగడం, అసాధారణంగా ఓటర్లు పెరగడం తదితర అంశాలను ఈసీ దృష్టికి నేతల బృందం తీసుకెళ్లిందట.
ఈవీఎంల పనితీరుపై ఫిర్యాదు చేసిందట. ఎన్నికల్లో అసాధారణంగా ఓటర్లు పెరగడంపై ఎన్నికల కమిషన్కే ఫిర్యాదు చేసినట్లుగా పార్టీ ముఖ్య నేతలు చెబుతున్నారు. ఈవీఎంలపై ఉన్న టెక్నికల్ అనుమానాలపై ఎన్నికల కమిషన్కు వివరించాం. గత ఎన్నికల్లో చివరి గంటలో పోలింగ్ శాతంపై వివరణ కోరినట్లు కూడా చెప్పారు. కేంద్ర సంఘం ఆహ్వానం మేరకు తాము వచ్చామని, ఓటర్ లిస్ట్, పోలింగ్ సరళి వంటి అంశాలపై చర్చలు జరిపామని, 2024 ఎన్నికల్లో ఈవీఎంలపై అనుమానాలు ఇందుకే ఉన్నాయని, వాటిని నివృత్తి చేయాల్సిన అవసరం బాధ్యత ఎన్నికల కమిషన్కు ఉందని వివరించామని, కొన్ని నియోజకవర్గాల్లో ఈవీఎంల ఓట్లకు అలాగే వీవీప్యాట్లను పోల్చి చూడాలని కూడా చెప్పినట్లు తెలిపారు. ఈవీఎంలలో బ్యాటరీలపైన కూడా సందేహాలున్నాయన్నారు. Andhra pradesh లో సాయంత్రం 6 గంటల తర్వాత ఎక్కువ నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం పెరిగిందని ఎన్నికల కమిషన్కు వివరించారు. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఏపీ వ్యాప్తంగా సాయంత్రం 6 గంటల తర్వాత భారీగా ఓట్ల శాతం ఎలా పెరిగింది? బ్యాటరీలు చాలా రోజుల తర్వాత ఓపెన్ చేసిన బ్యాటరీలో కూడా 95%, 100% ఎలా ఛార్జింగ్ ఉంది? ఇవన్నీ కూడా అనుమానాలకు దారితీస్తుంది. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు మరో పాయింట్ చెప్పింది ఏందయ్యా అంటే, వీవీప్యాట్లను మీరు 45 రోజులు నిల్వ ఉంచాల్సిన అవసరం ఉన్నప్పుడు 10 రోజులకే ఎందుకు కాల్చేశారు? ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఆదేశాలు జారీ చేశారు కాల్చమని? అలా ప్రస్తుతం ఇప్పుడు వీవీప్యాట్లు వాళ్ళ చేతిలో లేవు, అంటే అవి ఆల్రెడీ బూరుడైనాయి, కాల్చి పారేశారు. మరి ఇప్పుడు కాల్చి పారేసిన వీవీప్యాట్లను ఎలా లెక్కిస్తారు? ఇది సాధ్యమయ్యే ప్రాసెస్ ఏనా? సరే, ఇవన్నీ క్వశ్చన్స్ బాగానే ఉన్నాయి, కానీ ఆన్సర్స్ సొల్యూషన్స్ చెప్పాల్సిన బాధ్యత ఉన్న కేంద్ర ఎన్నికల సంఘం మరి ఆన్సర్ ఏం చెప్పిందంటే మౌనం తప్ప మరొకటి లేదు. 6 తర్వాత జరిగిన పోలింగ్లలో దాదాపు 50 లక్షల ఓట్లు ఎలా పోలయ్యాయి అంత తక్కువ సమయంలో? దీనిపై ఎందుకు ఎంక్వైరీ చేయకూడదు? కానీ ఇప్పటిదాకా వైసీపీకి వాళ్ళు ఎంత మొత్తుకున్నా పిలువలేదు కదా కేంద్ర ఎన్నికల సంఘం. మరి ఇప్పుడు ఎందుకు కేంద్ర ఎన్నికల సంఘం పిలిచింది అంటే ఏదో తూతూ మంత్రంగా మేము పిలిచాం, వాళ్ళు వచ్చారు, చెప్పారు గోడు, మేము దాన్ని విచారిస్తున్నామని చెప్పేదానికి ఒక లైన్ తీసుకునేందుకే పిలిచారు. పిలవకపోతే మరీ దారుణంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పిలవాలి. పిలిచి కూర్చోబెట్టి వాళ్ళని ఏదో ఒకటి వాళ్ళు చెప్పే విని రాసుకొని మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం, చాలా పకడ్బందీగా ఏదో చేస్తాం అన్నట్టుగా మాట్లాడు. వాస్తవానికి ఇది పిలిచే కార్యక్రమం ఎప్పుడు చేయాలా? ఎన్నికలు అయిపోయిన కొద్ది రోజులకే వీళ్ళ ఆరోపణలు వచ్చినప్పుడు, వీళ్ళ లేఖలు రాసి వీళ్ళు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నప్పుడు వీళ్ళని పిలిచి ఇమీడియట్గా నివృత్తి చేయాలి. ఆ పని చేయలేదు కేంద్ర ఎన్నికల సంఘం. ఎందుకు చేయలేదు అనేది అందరికీ తెలిసిన విషయం. కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్, ఆ రాష్ట్రంలో ఉన్న కూటమి సర్కార్ అంతా ఒకటైనప్పుడు ఏదైనా సాధ్యమే అన్నది అందరూ అంటున్నమాట. ఇక విజయనగరంకు సంబంధించిన పార్లమెంట్ ఎన్నికల్లో ఈవీఎం ఓట్లు వీవీప్యాట్లు కాంపారిజన్ చేయమని కోరారట. వీవీప్యాట్లు కంపారిజన్ చేయమని ఈసీకి తెగేసి చెప్పింది. ఇక ఇదే సందర్భంలో ఒక ఆశ్చర్యకరమైన విషయం ఇంకోటి బయటపడింది. ఏందయ్యా అంటే, మీరు ఖచ్చితంగా విజయనగరం అనే పార్లమెంట్ ఎన్నికల్లో ఈవీఎంలు ఓట్లు వీవీప్యాట్ కంపారిజన్ చేయాలి అని కోరారట.
పార్లమెంట్లో జరిగిన ఎన్నికలకు సంబంధించి అంటే విజయనగరం పార్లమెంట్ ఎన్నికల్లో ఈవీఎం ఓట్లు వీవీప్యాట్లు కంపారిజన్ చేయండి అని వైసీపీ నేతలు కోరితే వీవీప్యాట్లు కంపారిజన్ చేయమని ఈసీ తెగేసి చెప్పింది. ఎందుకు తెగేసి చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందంటే అక్కడ దొరుకుతారు కాబట్టి. సీసీటీవీ ఫుటేజ్ విడుదల చేయాలని అడిగితే నిరాకరించారని సుబ్బారెడ్డి చెప్పారు. రాయచోటిలో ఓటర్ల సంఖ్య చాలా పెరిగిందని గుర్తు చేశారు. బీహార్ తరహాలో ఏపీలో కూడా స్పెషల్ ఇంటెలిజెన్స్పై రివిజన్ చేయాలని కోరినట్లు చెప్పారు. ఇందుకు ఈసీ ఒప్పుకుందని చెప్పారు. హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం 38 పోలింగ్ బూత్లో అసెంబ్లీ పార్లమెంట్కు భిన్నమైన పోలింగ్ నమోదైందని, వచ్చే ఎన్నికల్లో బ్యాలెట్ విధానంలో జరగాలని కోరారు. ఏం చేసినా ఎంత చేసినా తప్పును దొరకబట్టే కార్యక్రమం చెయ్యలేరు కాక చెయ్యలేరు. ఎందుకంటే ఇది కేంద్రం ఆధీనంలో ఉన్న సంస్థ. కేంద్ర ఎన్నికల సంఘం ఆల్రెడీ మనం చెప్పింది చేయదు, వాళ్ళు చెప్పింది దాంట్లోనే మనం కాంప్రమైజ్ అయ్యేటట్టే వాళ్ళు తీసుకొస్తున్నారు అనేది క్లియర్గా తెలుస్తుంది ఇక్కడ. ఇది ఏదైనా కానీ అల్టిమేట్గా రాబోయే ఎన్నికలే టార్గెట్గా పెట్టుకున్నారు వైసీపీ పార్టీకి సంబంధించిన ముఖ్య అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జరిగిన దాని గురించి తవ్వుకోవడం కన్నా రాబోయే కాలంలో ఎలాంటి పద్ధతులు ఉండాలి, ఇక వీవీప్యాడ్లు ఇవన్నిటికీ స్వస్తి పలుకుతూ పాత పద్ధతిలోనే బ్యాలెట్ పేపర్ విధానమే తీసుకురావాలని గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధం చేయబోతున్నారు అనే దానికి ఇది ఒక తొలి అడుగని చెప్పవచ్చు. ఈవీఎంలపై జగన్మోహన్ రెడ్డి గారు అటాక్ ఇదిగో ఈ రకంగా ప్రారంభించారు. ఇప్పుడు కూటమి నేతల్లో సైతం మర్చిపోయారు అనుకున్న ఈవీఎంలను మళ్ళీ తెలుస్తున్నారు, మళ్ళీ బయటకు లాగుతున్నారన్న దడా భయం కూడా కనబడుతుంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కలిసి కూటమిగా ఏర్పడి గెలిచారు. ఒక మనిషి ఫారెన్ నుంచి వచ్చిన మనిషికి లక్షల్లో సంఖ్యలో ఓట్లు పడడం, గొప్ప స్థాయిలో పేరు ప్రఖ్యాతలు ఉన్న వ్యక్తి నిలబడ్డ చోటనేమో కనీసం తన ఇంటి మనుషులు కూడా ఓట్లు వేయలేదనేటట్టుగా లెక్కలు తెలవడం నిజంగా ఇది ఆశ్చర్యకరమైన ఒక మిస్టీరియస్ గెలుపుగా కూటమిగా, దారుణమైన పరాజయంగా కూటమిగా ఈ వైసీపీ తీసుకుంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ప్రజల తీర్పు ఇలా కన్విన్స్ చేయడమో కాంప్రమైజ్ చేయడమో చేస్తే మాత్రం ఇది పూర్తిగా ఉల్లంఘనే అవుతుంది. దేశ ప్రజల అందు ఇలాంటివి చేయకూడదు. పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తుల నుంచి జరుగుతున్న కార్యక్రమాలని అందరూ అంటున్న తరుణంలో మరి నిజమెంతో అబద్ధమెంతో తేల్చాలి, నివృత్తి చేయాల్సిన అవసరం ఈసీకి ఉంది. ఏడాదికే పిలిచారంటేనే అర్థమవుతుంది. మళ్ళీ ఏడాది ఇంకో ఇన్వెస్టిగేషన్ చేసి మరో ఏడాది ఆ రిపోర్ట్ ఇచ్చేసరికి దాదాపుగా మరో ఎన్నికలు కూడా వచ్చే పరిస్థితికి వచ్చేస్తుంది. కావున రాష్ట్ర వ్యాప్తంగా కూడా బ్యాలెట్ పేపర్ విధానంనే స్వస్తి పలకాలి, దాన్ని పైకి తీసుకురావాలి, బ్యాలెట్ పేపరే మళ్ళీ తిరిగి ప్రారంభించాలి.